Hi, hello, welcome. నేను మీ సంజయ్. టాలీవుడ్ కింగ్ akkineni nagarjuna ఈ ఏడాది నా సామిరంగా సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. నా సామిరంగా మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద హిట్ గా నిలిచి మంచి లాభాలను సొంతం చేసుకుంది. అయితే nagarjuna సాధారణంగా ఎవరిని ప్రశంసించరు. ఎంతో టాలెంట్ ఉంటే మాత్రమే nagarjuna నుంచి ప్రశంసలు అందుకోవడం సాధ్యమవుతుందని చెప్పవచ్చు. యంగ్ టైగర్ jr ntr గురించి ఒక సందర్భంలో నాగ్ చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. nagarjuna jr ntr ను ఏకంగా బాలీవుడ్ స్టార్ హీరో అమితాబ్ తో పోల్చడం గమనార్హం. డైలాగ్స్ చెప్పడంలో jr ntr తోప్ అనే అర్థం వచ్చేలా నాగ్ కామెంట్స్ చేశారు. తెలుగులో ఫేవరెట్ యాక్టర్ ఎవరనే ప్రశ్నకు ఎన్టీఆర్ పేరు చెబుతూ నాగ్ ఆసక్తికర విషయాలను వెల్లడించడం గమనార్హం. jr ntr డైలాగ్ డిక్షన్ ను king nagarjuna తెగ మెచ్చుకోవడం గమనార్హం. డైలాగ్ ఎంత పెద్దదైనా ఎన్ని పేజీలున్నా అలవోకగా చెప్పే ప్రతిభ తారక్ సొంతమని నాగ్ అన్నారు. jr ntr డైలాగ్ లో స్పష్టత, భావంతో పాటు ఆ డైలాగ్ తీవ్రతను సైతం పూర్తి స్థాయి స్పష్టతతో పలికిస్తారని nagarjuna వెల్లడించడం గమనార్హం. కొంతమంది మాత్రమే డైలాగ్లతో సీన్లను నెక్స్ట్ లెవెల్ కు తీసుకువెళ్తారని, బాలీవుడ్ లో అమితాబ్ కు ఈ లక్షణం ఉంటే టాలీవుడ్ లో ఎన్టీఆర్ కు ఈ లక్షణం ఉందని కింగ్ akkineni nagarjuna అన్నారు. king nagarjuna ప్రస్తుతం కోలీవుడ్ స్టార్ హీరోల మల్టీ స్టారర్ సినిమాలో నటిస్తూ వార్తల్లో నిలుస్తున్నారు. nagarjuna ఈ సినిమాలతో సక్సెస్ సాధిస్తే మాత్రం ఫ్యాన్స్ సంతోషానికి అవధులు ఉండవని చెప్పాలి. nagarjuna సినిమాలకు పాత్రల నిడివికి అనుగుణంగా రెమ్యునేషన్ ను అందుకుంటున్నారని కామెంట్స్ వ్యక్తమవుతున్నాయి. నాగ్ ఫ్యాన్స్ ఫాలోయింగ్ పరంగా కూడా ఒకంత టాప్ లోనే ఉన్నారు. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our channel.